హాయ్ హాయ్ హాయ్. వంటలు వండేసుకుంటున్నా. Hi hi hi. ఏది బ్లాగ్ చేస్తుంది?
సంక్రాంతి పండక్కి ఇంటికొచ్చే అల్లుళ్ళు చేసే సందడి, అలాగే ఆడపడుచుల కోలాహలం, నట్టింట్లో కూర్చుని ఆడపిల్ల చక్కగా అలంకరించుకుని ముగ్గు పెడుతుంటే ఆ ఆనందమే వేరండి. ఏ పండగకి ఆడపడుచు వచ్చినా రాకపోయినా ఈ సంక్రాంతి పండక్కి మాత్రం ఆడపడుచు కంపల్సరీ పుట్టింటికి రావాల్సిందే. పుట్టింట్లో 3 రోజులు చక్కగా ఉండి పండగ అంతా కూడా ఎంజాయ్ చేయాల్సిందే. మేము ఇక్కడ ముగ్గు పెడుతున్నామండి ఎర్లీ మార్నింగు. చెల్లి పెడుతుంది. నేను ఓన్లీ కలర్స్ ఒకటే దిద్దుతున్నాను. నేనైతే ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయాను. పాపం ఇంకా చెల్లి రెడీ అవ్వలేదు. నైట్ అంతా కూడా మొత్తం వీధి వీధంతా కూడా ముగ్గులు పెట్టారండి. అసలు ఒక ముగ్గుని మించి ఇంకొక ముగ్గు పోటీ పడుతుందేమో అన్నట్టున్నాయి అసల. వీధిలో ఎక్కడా కూడా ఇంత స్పేస్ అన్నది కూడా లేదండి. మరి ఆ ముగ్గుల కోలాహలం ఏంటో, ఒక ముగ్గును మించి ఇంకొక ముగ్గు అసల. పండగ అంటేనే పల్లెటూరండి. ఆ పల్లెటూరులో అసల ఎర్లీ మార్నింగ్ ఆ వ్యూ ఉంటది. ఇక్కడ బుడ్డోడు చక్కగా అలంకరించుకుని రెడీ అయిపోయి అమ్మ గురించి వచ్చాడు. గణపతి గుడికి ఎర్లీ మార్నింగ్ అయితే నేనింకా గుడికి వెళ్ళేసి స్వామివారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఇంకిక్కడైతే చెల్లి ముగ్గు పెడతా ఉంది. మరి ముగ్గులు వీధి వీధంతా కూడా ఎలా ఉన్నాయో ఫస్ట్ అయితే వీడియో చూసేయచ్చు ముగ్గులు.
ఏటంటే ముగ్గులన్నీ చూసేసారా? మరి ముగ్గు బాగుందని కామెంట్ బాక్స్లోకి వచ్చి కామెంట్ పెడతారేమో, జాగ్రత్త అండి బాబు. మా ముగ్గు బాగోలేదా అని కామెంట్ బాక్స్లోకి వచ్చి కూడా కామెంట్ చేసేస్తారండి. మరి జాగ్రత్త అండి బాబు. అసలే మొత్తం మా కాలనీ కాలనీ నిండా ముగ్గులు పోటీ జరుగుతుంది ఇక్కడ. మరి మీరు వచ్చి ఈ ముగ్గు బాగుందని కామెంట్ బాక్స్లో కానీ పెట్టారనుకోండి, మా ముగ్గు బాగోలేదా అని కామెంట్ చేసేస్తారండి బాబోయ్. ఏమనుకున్నారు మరి? కళ్ళు తిప్పుకోవడానికి కూడా లేకుండా అసలు ఏ ముగ్గు చూడాలో, ఏ ముగ్గు అసలు వీధి వీధి అంతా కూడా అందమైన రంగవల్లులతో సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులు పోటీ జరుగుతుందేమో అన్నట్టు ఇంత ప్లేస్‌లను కూడా వదలకుండా గాలి కూడా దూరదండి. అసలు ఒక చిన్న ప్లేస్‌లోనే 4, 5 ముగ్గులు పెట్టి అసలు ఒకదాన్ని మించిన ముగ్గు, ఆ కలర్స్ దుద్దడం ఏంటి, చాలా బాగా అనిపిస్తది. మొత్తం సంక్రాంతి ఈ 3 రోజులు కూడా రథాలు వేస్తారు. ఎందుకంటే మనకి సంక్రాంతికి ఎస్పెషల్లీ రథాలు కొన్ని రకాల ముగ్గులు ఉంటాయండి. కంపల్సరీ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క గుమ్మడి రథం అని ఇంకా చాలా ఉంటాయండి. ఒక్కొక్క రోజున కొన్ని కొన్ని కంపల్సరీ మనం ముగ్గులు పెట్టాలి. ముగ్గులు పెట్టి మళ్ళీ వాటికి కలర్స్ దుద్ది నైట్ టైం పెడితే ఏమవుతుందంటే దోమలు చాలా విపరీతంగా ఉన్నాయండి. ఆ దోమలు ఇంకా ఎక్కడ మన ఇంకా దోమలు కుడతానే ఉంటాయి ముగ్గు పెట్టినంతసేపునని. ఇక్కడైతే ముందు రోజు భోగి మంట వేశారు కదండి, ఆ భోగి మంటలో చక్కగా వేడి నీళ్ళు కాచుకుని ఆ వేడి నీళ్ళతో స్నానం అన్నది చేస్తారు. ఇంకా గుడి నుంచి వచ్చేటప్పుడు కూడా నేను ఇంక ఇక్కడ అసలు ఒక్కదాన్ని మించిన ఒకటి ముగ్గులండి, అంత బాగున్నాయి. చక్కగా అందంగా ఇంకా కలర్స్ దుద్దుతూనే ఉన్నారు. మొత్తం వీధి వీధి అంతా కూడా అందమైన రంగవల్లికలతో చాలా బాగా అనిపించింది. కన్నుల పండగగానని. పాపం చెల్లి ఇక్కడ నేనైతే రెడీ అయ్యాను కానీ చెల్లి గగన ఇంకా రెడీ అవ్వలేదు. ఈ ముగ్గు పెట్టే టైంలోనే ఇంక అందరూ చక్కగా పిల్లలందరూ కూడా అలంకరించేసుకుని అప్పటికే రెడీ అయిపోయారండి. మా చిన్నతనం గుర్తొచ్చింది నిజంగా చక్కగా వాళ్ళని చూస్తూ ఉంటే.
ఏంటంటే ఈ సంక్రాంతి 3 రోజులు కూడా పని అన్నది అసలు మనకి టైము, ఎస్పెషల్లీ టైం అన్నది తెలీదండి. ఎంత ఫాస్ట్‌గా టైం అన్నది మూవ్ అయిపోతదంటే, అప్పుడే ఇంత టైం అయిపోయేసిందా అనిపిస్తది. మనకి టైం తెలీదు. అందులోనూ చుట్టాలు, బంధువులు వీళ్ళంతా వస్తా ఉంటారు. అందులో ఎక్కువ పని అన్నది మార్నింగ్ టిఫిన్స్ వేరే ఉంటాయి. ఒక రకం టిఫిన్ కాదు. మళ్ళీ మధ్యాహ్నం సంక్రాంతి, భోగి, కనుమ ఈ 4 రోజులు కూడా కొన్ని కొన్ని రకాల పద్ధతులుంటాయి కాబట్టి కంపల్సరీ వంటలు ఉంటాయి. అలాగే మళ్ళీ వచ్చి వెళ్ళి చుట్టాలు, బంధువులు వీళ్ళందరితోటి పలకరించడం, మళ్ళీ వాళ్ళ ఇండ్లకు వెళ్ళడం, ఇలా అసలు టైం అన్నది మొత్తం సంక్రాంతి 3 రోజులు తెలీదండి. నేనైతే ఇంక ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయాను. ఎందుకంటే కొంచెం లేట్ చేసినా కూడా మళ్ళీ టైం అన్నది పట్టేస్తది. ఈ లోపల ఎవరైనా వచ్చారంటే ఇంక అంతే అవతారం, ఇంక చూడలేము ఇంక అసలు ఆ పండగ పూట. అందుకనే ఎర్లీ మార్నింగ్ కానీ ఒక్క నిమిషం కూడా లేట్ అయిందంటే ఇంక అసలు పని అన్నది సాగదండి. ఇంక నేను ఏంటంటే ఈ మధ్యన కొంచెం ఎర్లీ మార్నింగ్ పూజ అయ్యేంత వరకు ఏమీ తినం కాబట్టి కొంచెం పూజ చేసేసుకుంటే తర్వాత ఇంకెలాగైనా ఉండొచ్చులే అనేసి పాపం చెల్లి ఇంకా రెడీ అవ్వలేదండి. మేము ముగ్గు పెట్టే లోపలకి చక్కగా అందంగా రెడీ అయ్యి ఉన్నారు. నేను ఇంకొక ఫోటో తీస్తాను రండమ్మా అంటే వచ్చి కూర్చున్నారండి ముగ్గు దగ్గర. చిన్నప్పుడు మేమంతా కూడా ఇట్లా చక్కగా రెడీ అయిపోయి వీళ్ళని చూస్తుంటే మా చిన్నతనమే గుర్తొచ్చింది. చాలా బాగా రెడీ అయిపోయి ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయేవాళ్ళమండి చిన్నప్పుడు. చక్కగా రెడీ అయిపోయి ఫ్లవర్స్ పెట్టుకుని పాపిడి పళ్ళు, శంపసవరాలు, చక్కగా పట్టు పరికిణీలు. నిజంగా ఆ పండగ వాతావరణం అన్నది కూడా ఆడపిల్లల దగ్గరే ఉంటదండి. మగపిల్లలకి ఏముంది, ప్యాంట్ వేసి ఒక షర్ట్ వేస్తే అయిపోయింది. కానీ ఆడపిల్లలు అలా కాదు. ఇంకా చెల్లి రథాలు పెడతా ఉంది. కంపల్సరీ ఈ 3 రోజులు కూడా కొన్ని ముగ్గులు ఉంటాయి కాబట్టి అవి కంపల్సరీ మనం ఎన్ని ముగ్గులు పెట్టినా కూడా అవి పెట్టవలసిందే. రథం పెట్టి మళ్ళీ దాంట్లో కలర్స్ అన్నాయి దుద్దుతుంది. ఈ లోపలలోకి బుడ్డోడు అసలు చక్కగా భలే రెడీ అయ్యాడండి కన్నయ్యలాగా. చిన్ని సాయే నాకు గుర్తొచ్చాడు వాడిని చూస్తుంటే. అమ్మకి చూపించాలని గబగబా వచ్చేసాడండి. అంటే వాడు వేసుకున్న డ్రెస్ని చూపించడానికి వచ్చాడు. నాకు ఫస్ట్ అర్థం కాలేదు చెల్లి వేసిన ముగ్గండి. ఇక్కడైతే ఇంకా ఎన్ని 4 ముగ్గులేమో పెట్టిందండి వరుసగానని. రథం కంపల్సరీ పెట్టాలి, అలాగే సంక్రాంతి ముగ్గు పెట్టాలి. ఇవి బుడ్డోడిని చూస్తే నాకు చాలా బాగా ముద్దనిపించింది. అమ్మ గురించి వచ్చాడనేసి అమ్మకి డ్రెస్ చూపించాలని. చిన్నప్పుడు సాయిని కూడా ఇట్లానే రెడీ చేసేదాన్నండి నేను చక్కగా. అప్పటిలో ఇన్ని ఫొటోస్ గట్టా లేవు కాబట్టి నిజంగా వీడిని చూసిన పాటికి సాయి నాకు భలే గుర్తొచ్చాడని చక్కగా పంచె కట్టుకునేవాడు సాయి సంక్రాంతి పండక్కి.
అప్పట్లో ఇన్ని అవైలబుల్స్ లేవు కాబట్టి మనకి ఆ జ్ఞాపకాలన్నీ వీళ్ళ రూపంలో నాకైతే మెమరీస్ చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ మా గగన్ అయితే గాలిపటాలు వేస్తూ ఉంది. దాని ముగ్గు నా ముగ్గు సేమ్ యాజ్ it is ఒకటే ఉంటాయి. చక్కగా సంక్రాంతి రోజున పెద్దవాళ్ళకి భోజనాలు పెడతాం కాబట్టి ఇప్పుడు కొంతమంది భోజనం గట్ట చెయ్యట్లేదండి. పెద్దవాళ్ళ పేరు చెప్పి మనం చీరలు గట్ట పెడతామనేసి. లాస్ట్ ఇయర్ నేను చాలా మందిని అడిగానండి, ఎవ్వరూ తీసుకోలేదు. లక్కీగా ఈ ఇయర్ మాత్రం నాకు అత్తయ్య గారి బ్లెస్సింగ్స్ దొరికినాయి అని అనుకున్నాను. ఎందుకనంటే లాస్ట్ ఇయర్ కొంచెం ఫీల్ అయ్యాను నేను, అయ్యో భోజనం కూడా తిన్నారు ఆ ఆంటీ, నాకు చాలా బాగా అనిపించింది. మేమే ఇంటికి వెళ్ళి, ఎందుకంటే పెద్ద ఏజ్ కాబట్టి ఆంటీ చేస్తానమ్మా భోజనం అంటే ఇంకా అక్కడికే తీసుకెళ్ళిపోయామండి భోజనం అని. తీసుకెళ్ళిపోయి నాకైతే అత్తయ్య గారి బ్లెస్సింగ్స్ దొరికినాయి అని అనుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 3 రోజులు పండగ 3 రోజులు కొన్ని పద్ధతులు ఉంటాయి కాబట్టి కంపల్సరీ అవన్నీ చేసిన తర్వాతే ఇంకా కొంచెం ఉన్న టైంలోనే ఈ పిండి వంటలు అన్నాయి చేస్తూ ఉన్నాము. చక్కగా చెల్లి, నేను, అమ్మ కూర్చుని, అమ్మ పాకం పట్టేసి ఇస్తే ఇంకా నేను పాకుండలకైతే, సాయికి చాలా ఇష్టం అండి పాకుండలు, ఇంకా వాడు పట్టుకెళ్తాడని గబగబా నేనైతే ఇంకా రౌండ్స్ చుట్టి వేస్తూ ఉన్నాను. ఈ ఆయిల్ పెట్టిన ముహూర్తం ఏమో కానీ ఎంతమంది మధ్యలో బంధువులండి అసలు. వచ్చిన వాళ్ళకి మళ్ళీ రిసీవ్ చేసుకుని మళ్ళీ వాళ్ళతో కాసేపు మాట్లాడి, మళ్ళీ మన పని మనం చేసుకోకూడదు కాబట్టి వాళ్ళతో కొంచెం కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తే ఇంకా వాళ్ళతో మాట్లాడతాను. ఇంకా స్టవ్ అయితే నేను ఎందుకంటే ఇంకా టైం అన్నది సరిపోదండి, మళ్ళీ నైట్ అన్నది అయిపోతుంది. అరిసెల పాకం కూడా, అరిసెలు కూడా ఆ రోజు అనుకున్నామని ఇంక ఇలా కాదు అనేసి అమ్మ మాట్లాడుతూ ఉంటే నేను ఇంకా స్టార్ట్ చేసేసాను వంట చేసేది. ఇంకా ఇలాగ ఈ పండగ 3 రోజులు కూడా చక్కగా పిండి వంటలు చేసుకుంటా, అందమైన ముగ్గులు వేసుకుంటా, అందులోనూ 3 రోజులు ఎస్పెషల్లీ ఏవో ఒక పద్ధతులు, భోగి రోజున కొన్ని పద్ధతులు ఉంటాయి, సంక్రాంతి రోజున కొన్ని పద్ధతులు ఉంటాయి, కనుమ రోజున ఉంటాయి. అవన్నీ కూడా చేసుకుంటే చాలా ఎంజాయ్ చేస్తా చేస్తామండి ఫెస్టివల్ అన్నది. చక్కగా ఈ లోపల పాకుండలు అయ్యే లోపలలోకి అక్క వాళ్ళు వచ్చారు. మా మావయ్య వాళ్ళ పిల్లలండి ముగ్గురునని, అక్క, అత్త అనను నేను, అక్క అంటాననేసి. చక్కగా పాకుండలు అయితే అయిపోయినాయి. ఇంకా అరిసెలు అయితే ఉన్నాయి. మరి ఆ అరిసెలు చేసేమా లేదా ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అన్నది షేర్ చేస్తానండి. ఏటండి బాబు వీడియో అంతా చూసేసి గబగబా వెళ్ళిపోతున్నారు, ఒక చిన్న లైక్ వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి బాబు. ఎంతసేపు అని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తారండి? మన ఛానల్లో 95% సబ్స్క్రైబ్ చేయకుండానే చూసేస్తున్నారండి బాబా. కాసంత సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you for watching.